యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభాభివందనము తెలియజేస్తున్నాను. తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుకుందాము. సహోదరులారా, మీరెరిగినట్టే మేము ఫిలిప్పీలో ముందు శ్రమపడి అవమానము పొంది ఎంతో పోరాటంతో దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యం తెచ్చుకుంటామని మీకు తెలియును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తెస్సలోనికలో ఉన్నటువంటి ఈ యొక్క సంఘానికి పౌలు గారు లేఖ రాస్తూ ఈ యొక్క మాట తెలియజేస్తున్నాడు. మీకు తెలిసిన సంగతి ఏమిటనగా, ఫిలిప్పీలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతంకి వెళ్ళి మేము సువార్త ప్రకటించడానికి వెళితే అక్కడ మాకు అవమానం ఎదురైనది, అక్కడ శ్రమ పడ్డాము. అయినప్పటికీ కూడా మేము వెనుకడుగు వేయకుండా మేము పోరాడాము. సువార్తను చెప్పే విషయంలో మేము పోరాడాము. ధైర్యంతో తెచ్చుకొని దేవుని యొక్క సువార్తను మేము ప్రకటించాము. అయితే ఇక్కడ తెలియజేస్తున్నాడు, అది దేవుని యందు మాత్రమే ఈ యొక్క సువార్తను ప్రకటించడానికి మాకు ఎంత ధైర్యం వచ్చింది, పోరాడటానికి శక్తి కలిగినది అని పౌలు గారు చెప్తూ ఉన్నాడు.